నిన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో రాఖీ పండుగను అయితే ఘనంగా నిర్వహించుకున్నారు సరే ఆ దేశం మొత్తం ప్రపంచం మొత్తం రాఖీ పండుగను నిర్వహించుకున్న ఆ తెలుగు రాష్ట్రాల్లో రాఖీ పండుగ అనేది ఒక స్పెషల్ గా ఉందని చెప్పుకోవచ్చు ముఖ్యంగా పొలిటికల్ గా కూడా ఈ రాఖీ పండుగ ఎంత ఎఫెక్టివ్ గా ఉంటుంది క్రీడాకారుల దగ్గర నుంచి సినీ తారల దగ్గర నుంచి ఆ పొలిటీషియన్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ కూడా ఎంత బిజీగా ఉన్నా ఈ రాఖీ పండుగను ఘనంగా జరుపుకోవడం తర్వాత సోషల్ మీడియాలో వాటిని పోస్ట్ చేసుకుని ఆనందం వ్యక్తం చేయడం ఇవన్నీ కామన్ గా జరిగాయి అయితే మనం రాజకీయాల్లోకి వచ్చేస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో మాజీ ముఖ్యమంత్రులు ఇళ్లలో రాఖీ పండుగ సందడి నెలకొందా అంటే దాదాపుగా లేదనే చెప్పాలి ఎందుకంటే అటుపక్క తెలంగాణను మనం తీసుకుంటే ఆ కేటీఆర్ కు ప్రతి సంవత్సరం కవిత రాఖీ కట్టడం అనేది మనం చూస్తూనే ఉంటాం ప్రతి సంవత్సరం కవిత రాఖీ కట్టడం దాన్ని కేటీఆర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడం కవిత సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడం ఇవన్నీ రెగ్యులర్ గా రాజకీయాలు ఫాలో అవగాహన ఉంటుంది ఇక ఈ సంవత్సరం మరి కవిత కేటీఆర్ ఇంటికెళ్లి ర్యాఖీ కట్టిందా అంటే లేదనే చెప్పాలి వాస్తవానికి కేటీఆర్ ఆ దూరంగా ఉన్నారు కొంచెం హైదరాబాద్ లో ప్రస్తుతానికి హైదరాబాద్ లో లేరు అని చెప్తున్నారు కానీ కేవలం కవిత రాఖీ కట్టడానికి వస్తుందేమో అనే ఒక ఉద్దేశంతో కవిత మోహన్ చూడటానికి ఇష్టం లాకే కేటీఆర్ దూరంగా వెళ్లారు లేకపోతే ఎంత బిజీ పనులు ఉన్నా గానీ ప్రతి సంవత్సరం రాఖీ పండుగ నాడు ఖాళీ చేసుకుని ఉండే కేటీఆర్ ఈసారి కావాలని కరెక్ట్ గా రాఖీ పండుగ సమయానికి బయటకు ఎలా వెళ్తారు అనేది ఆ ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్న ఇక సేమ్ సిచ్యువేషన్ ఆంధ్రాలో ఆంధ్రాలో అయితే మరికొంత ఇదిగా చెప్పుకోవచ్చు వాస్తవానికి పాపం మాజీ ముఖ్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న అక్కా చెల్లెళ్ళందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అని చెప్పి ఆయన సోషల్ మీడియా వేదికగా ఒక మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది వెంటనే దానికి కింద వచ్చిన రెస్పాన్స్ ఏంటంటే ముందు మీ చెల్లి నీకు ర్యాీ కట్టిందా షర్మిల మీకు ర్యాఖీ కట్టిందా మీ సొంత ఇంట్లోనే మీరు ర్యాీ పండుగ చేసుకోలేరు మీరు రాష్ట్రంలోని మహిళలందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు చెప్పడం విచిత్రంగా ఉందని చెప్పి ఆ నిన్న సోషల్ మీడియాలో ఒక రకమైన ట్రోల్ కూడా నడిచింది వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి కూడా షర్మిల గతంలో ర్యాీలు కట్టింది అనేక సందర్భాల్లో ర్యాఖీలు కట్టింది దానికి సంబంధించిన ఫోటోలు ఎప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే పాపం కొంతమంది వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు అన్నా చెల్లెల మధ్య విభేదాలు లేవు అని చెప్పాలనుకున్నారో ఏమో తెలియదు కానీ గతంలో రాఖీ కట్టిన ఫోటోలను ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చేసుకుని షర్మిలకి జగన్మోహన్ రెడ్డి రాఖీ శుభాకాంక్ష అని ఆయన ఏం చెప్పలా చర్మలకి జగన్మోహన్ రెడ్డి రాగి శుభాకాంక్షలు ఏం చెప్పాల రాష్ట్రంలో ఉన్న ఆ కల్ అందరూ చెప్పారు ఆ కొవలో చర్మలు కూడా వస్తే రావచ్చు తప్ప షర్మిలకి ప్రత్యేకించి సొంత రక్తం పంచుకు పుట్టిన తోడబుట్టినటువంటి చెల్లికి జగన్మోహన్ రెడ్డి రాగి శుభాకాంక్షలు అయితే చెప్పాల కానీ వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు ఆ ఇది మళ్ళీ ట్రోల్ చేస్తారని ముందే ఊహించారో ఏమో తెలియదు గానీ ఆ జగన్మోహన్ రెడ్డి ఆ షర్మిలకి శుభాకాంక్షలు చెప్పినట్టుగా సోషల్ మీడియాలో వాళ్ళకి వాళ్ళు ప్రచారం చేసుకున్నారు చాలా మంది ఏంటంటే సరే రాజకీయాల పక్కన పెట్టి షర్మిల ఏమన్నా శుభాకాంక్షలు చెప్పిందేమో షర్మిల ఏమన్నా ర్యాకి కట్టిందేమో అని చాలా మంది అనుకున్నారు బట్ షర్మిల ర్యాఖీ కట్టలేదు అసలు జగన్మోహన్ రెడ్డి దగ్గర షర్మిల రానే లేదు సో అది తర్వాత తెలిసింది తర్వాత తెలిసి అందరూ ముక్కున వెళ్ళేసుకున్నటువంటి పరిస్థితి ఆ గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డికి ప్రతి ర్యాకి పౌర్ణమికి షర్మిల ర్యాఖీ కట్టడం దాని సాక్షి చాలా ఘనంగా ప్రచారం చేసుకోవడం జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాలో పెట్టుకోవడం షర్మిల కూడా గతంలో అన్నకు రాఖీ కట్టిన ఫోటోలు అయితే సోషల్ మీడియాలో పెట్టుకుంది మరి ఈసారి అసలు జగన్మోహన్ రెడ్డి పేరే ఎత్తనటువంటి పరిస్థితి ఇది జగన్ అంటే ఒక రకంగా చాలా మంది ఏం భావించారంటే ఈ రాఖీ పౌర్ణమి నాడు ఒకవేళ షర్మిల ఏమన్నా రాజకీయాలను పక్కన పెట్టి కాసేపు వచ్చి రేఖీ కడుతుందేమో ఇరువురు రాజకీయాల్లోనే ఉన్నారు సరే రాజకీయ విభేదాలనే ఎప్పుడు ఉండేవి బట్ ఈ రాజకీయ విభేదాలు అయితే ఒకవేళ ఒకళ్ళకొకళ్ళు ఎదురుబడి ర్యాకి కట్టించుకుందరు ఒకరు కడుతురేమో బట్ ఇవి వ్యక్తిగత కొడవలుగా మారినాయి వాస్తవానికి ఆస్తి పంపకాల విషయంలో కదా వారిద్దరి మధ్య తగాది ఎక్కడొచ్చింది జర్మలకి జగన్మోహన్ రెడ్డికి మధ్య తగాది అంటే ఆస్తి పంపకాల విషయంలో వచ్చింది కాబట్టి ఈ బహుశా మరిక కలవలేమో అనుకున్నారో ఏమో తెలియదు గానీ మీకు గతంలో ఇడుపులపాయ దగ్గర ఆ రాజశేఖర్ రెడ్డి జయంతికి కానివ్వండి వర్ధంతికి కానివ్వండి వెళ్ళిన సందర్భంలో కూడా ఇడుపుల దగ్గర ఎడమోగం పెడమొం గా ఉండేవాళ్ళు లేదా ఒకళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మొదొకళ్ళు అక్కడికి వెళ్ళేవాళ్ళు ఎందుకనంటే ఆ ఒకరికొకరు ఎదురు పట్టడం అనేది ఇష్టం లేదు ముఖ్యంగా ఆఫ్టర్ ఎన్నికల తర్వాత ఇది కొంచెం తారాస్థాయికి జరిగిందని చెప్పొచ్చు ఒక రకంగా షర్మిల చేసిన డ్యామేజ్ వల్లే జగన్మోహన్ రెడ్డికి కడపలో ఎక్కువ డ్యామేజ్ జరిగింది అనేది వైసీపీ నేతలు గాని జగన్ గాని భావిస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి షర్మిలను మరి ఇంటికి ఆహ్వానించి జగన్మోహన్ రెడ్డి ఏదన్నా మాట్లాడితే బాగానే వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులు గానీ అనుకునేది ఏంటంటే ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి శర్మ కలిస్తే ముందులో ఆ ఇంటికి రచ్చకెలవాలనే సామెత నేను గతంలో కూడా చెప్పాను జగన్మోహన్ రెడ్డి ఇంట్లో తన విభేదాలన్నీ చక్కబెట్టుకుని తల్లి చెల్లితో కలిసి ఉంటే తన రాష్ట్రంలో ఎదుటి వ్యక్తికి ఏదైనా నీతులు చెప్పడానికి అవకాశం ఉంటుంది ఒక వ్యక్తి గురించి నువ్వు మాట్లాడాలి అన్నా ఆ కుటుంబం గురించి నువ్వు మాట్లాడాలి అన్నా బంధుత్వాలు బంధాల గురించి నువ్వు మాట్లాడాలి అన్నా అక్క చెల్లెళ్ళు తల్లిదండ్రుల గురించి నువ్వు మాట్లాడాలి అన్నా ముందు మీ ఇంట్లో ఆ విషయాలు చక్కగా ఉండాలి మన ఇంట్లో వాళ్ళని బయటకు నెట్టేసి మీ ఇంట్లో అందరినీ జాగ్రత్త చూసుకోండి తల్లిని చెల్లిని జాగ్రత్త చూసుకోండి అని చెప్తే నవ్వుతారు ముందు నీది నువ్వు చూసుకోవాయా మా సంగతి ఏం చెప్తావు కానీ ముందు నువ్వు బైటిదర్ మేసావు గానీ నువ్వు ఎదరో ఎదుటివాడికి సూక్తులు చెప్తున్నావా నీతులు చెప్తున్నావా అని మాట్లాడే పరిస్థితి సో ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే వాళ్ళిద్దరూ కలవాలి అది అందరూ కోరుకునే విషయమే అది జరిగే పరిస్థితి అంటే కానే కాదు షర్మిల కూడా రాజీకి వచ్చే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి లేదు అన్న మీద ఏ మాత్రం తగ్గే పరిస్థితి షర్మిలకు కూడా లేదు ఎందుకనే కోర్టుకు ఎక్కిన తర్వాత విషయాలు అర్థమైపోయింది సరే రాజకీయంగా ఒకరు ఒకరు లే ఆ రాజకీయ విమర్శలు అనేవి దేశంలో ఎక్కడైనా ఉండేవని ఎవరైనా అనుకున్నారు అనుకుంటే రాజకీయ విమర్శలు కాదు ఇక్కడ వ్యక్తిగత విమర్శలు కూడా ఉన్నాయి షర్మిల వ్యక్తిత్వాన్ని జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో అలాంటి పనే చేశారు షర్మిల ఎందుకు జీవించుకోలేని పరిస్థితి వచ్చింది షర్మిల ఎందుకు ఇంత యాంటి అవ్వాల్సిన పరిస్థితి వచ్చిందంటే మీకు ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు సునీత మీద వైఎస్ సునీత మీద అత్యంత నీచంగా సోషల్ మీడియాలో దారికి దిగారు స్వయంగా శర్మలే గతంలో చెప్పిన మాట ఏంటంటే ఇవన్నీ తాడేపల్లి ప్యాలెస్ వేదికగా ఆ నన్ను ఈ రకంగా వేధిస్తున్నారని తెలిసి నేను బాధపడ్డాను అని చెప్పి షర్మిల ఒక అవకాశం సందర్భంలో చెప్పింది అంటే ఇండైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి కావచ్చు భారతీ రెడ్డి కావచ్చు తన వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా వైసీపీ సోషల్ మీడియాను ముసిగొల్పుతున్నారు అనేది నాడు షర్మిల భావన అత్యంత నీచమైన కామెంట్స్ కూడా పెట్టారు రవీంద్రారెడ్డి లాంటి వరా రవీంద్రారెడ్డి లాంటి వాళ్ళు చాలా మంది అత్యంత నీచమైన భాషలో మాట్లాడారు షర్మిల కానివ్వండి సునీతను కానివ్వండి సో మరి గతంలో సునీత కూడా ఎల్లి ఏమన్నా ర్యాకీ కట్టేదేమో తెలియదు కానీ ఇప్పుడైతే అలాంటి పరిస్థితి ఏం లేదు ఇప్పుడు నిన్న రాఖీ పండుగ సందర్భంగా ఇది చర్చ మీదకి వచ్చింది తెలంగాణలోనేమో కవిత కేటీఆర్ ఇష్యూ ఆంధ్రలోనేమో జగన్మోహన్ రెడ్డి షర్మిల ఇష్యూ అందులోనూ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే సోషల్ మీడియాలో అక్కా చెల్లెలకు రాఖీ శుభాకాంక్షలు చెప్పాడో ఆ తర్వాత ఇది మరికొంత వైరల్ గా మారి కొంతమంది వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఏదో సర్దు మనగడం కోసం పాత ఫోటోలు వేసుకుని తిప్పుకున్నప్పటికీ కూడా ప్రశ్నించే ప్రశ్నించడమే ఎక్కువగా ఉంది తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వాడు రాష్ట్రంలో ఇతర మహిళలకి న్యాయం చేస్తాడని నేను అందుకే చెప్పా ఎంత గెలిచి రచ్చగెలవాలి అంటే జగన్మోహన్ రెడ్డి ముద్దు తన ఇంట్లో సమస్యలను పరిష్కరించుకుంటే అప్పుడు రాష్ట్రంలో సమస్యలు పరిష్కరించవచ్చు లేదా రాష్ట్రంలో ఎవరికైనా సూచనలు సలహాలు ఆ ఉచిత సలహాలు మన భాషలో అలాంటి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఏది ఏమైనా మొత్తంగా ఈ ఏదైతే ఈ రాఖీ పండుగ సందర్భంగా పాపము రాఖీ పండుగ అనేది ఒక రకంగా మళ్ళీ ఆయ అంటే పాత జ్ఞాపకాలని నెమరు వేసినట్టు ఉంది సాధారణంగా పాత జ్ఞాపకాలంటే మన చిన్నప్పుడు జ్ఞాపకాలు లేదా కలిసి తిరిగినప్పుడు ఇలాంటివి గుర్తుంటాయి పాపం జగన్మోహన్ రెడ్డికి వచ్చేటప్పటికి ఈ పొలిటీషియన్స్ కొన్న ఇబ్బంది ఇదే ఈ ఎప్పుడైతే రాఖీ ర్యాకి పండుగ నాడు చెల్లెళ్ళు అక్కడ రాలేదు వెంటనే ఆ దాడి పెరుగుతుంది సోషల్ మీడియాలో దాడి పెరుగుతుంది ఇక్కడ అక్కడ కేటీఆర్ గానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గానీ ఇద్దరికి జరిగింది అదే కేటీఆర్ మాత్రం కావాలని కవిత మోహన్ చూడటం ఇష్టం లేక ఆయన హైదరాబాద్ వదిలి వెళ్లారు అనేది అక్కడ లోకల్ గా నడుచుకున్నటువంటి టాక్ ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది గతంలో కేటీఆర్ ఎంత ఆయన మంత్రిగా ఉన్న సమయంలో కూడా వాళ్ళు పవర్ లో ఉన్న సమయంలో కూడా ఆ రోజు రాఖీ పండుగ నాడు కనీసం ఒక అరగంట గంట ఖాళీ చేసుకుని రాఖీ కట్టించుకున్న తర్వాత ఆయన ఇతర కార్యక్రమం తన స్పెసిఫిక్ కోసం కేటాయించేవారు బట్ ఈసారి మాత్రం ఖచ్చితంగా రాఖీ పండుగ అందులోనూ కవిత రాజకీయాలు వేరు ఆ కుటుంబ బంధాలు వేరు నేను ఖచ్చితంగా కేటీఆర్ కు ర్యాీ కడతానని నాలుగు రోజుల క్రితం ఆల్రెడీ ప్రకటించిందట మనం అయితే సోషల్ మీడియాలో చెప్తున్నమాట ర్యాీ నేను కేటీఆర్ కు ర్యాకి కడతాను అందులో ఎటువంటి సందేహం లేదని చెప్పింది సో ఎక్కడ చెల్లి వస్తుందో నాకు ఒక భయంతో ఎక్కడ తన మొహం చూడాల్సి వస్తుందనే భయంతోనే ఆ భయంతోనే కేటీఆర్ రాష్ట్రం అనేది ఇప్పుడు అక్కడ నడుస్తున్నటువంటి ఏది ఏమైనా మొత్తంగా ఈ రాఖీ పండుగ అనేది జగన్ మోహన్ రెడ్డి కావచ్చు ఇటు కేటీఆర్ కావచ్చు ఇద్దరికి కూడా ఆ పెద్ద తలనొప్పుగా మారింది రెండు కుటుంబాల్లో సొంత వాళ్ళు వచ్చి ర్యాకీలు కట్టకపోవటంతో ఆ సోషల్ మీడియాలో పొలిటికల్ గా ట్రోల్స్ కూడా బాగా పెరిగాయి